అన్నా నమస్తే అన్నా. అన్నా యాడున్నావు అన్నా? యా నీతో అర్జెంటు పని పడింది. ఏంలే, నా కొడుకు మా బాబాయికి డబ్బులు ఇలా సతాయిస్తున్నాడు, కొడుకు దొరికినాడు ఈడ. అవునా అవునా, లొకేషన్ పంపిస్తా, తొందర రానా? రైట్ రైట్ అన్నా, మంచిది, తొందర రానా?
ఏం
కాదు వీడే కదా, వీడే కదా. ఐసా కర్రా, ఐసా కర్రా, బే
ఎవరా
ఐసా కర్రా తూ. మా బాబాయిని ఇది డబ్బులు ఇవ్వకుండా చేస్తావా?
ఎవరా మీరు? అరే
డబ్బులు ఇవ్వకుండా చేస్తావా? డబ్బులు ఇవ్వకుండా చేస్తావా? ఏం డబ్బులు ఏం పైసా డబ్బులు ఇతనే కదా. తూ ఐసా కర్రా తూ. ఏ కర్రా తూ? ఐసా కర్రా, ఐసా కర్రా, ఏ కర్రా, ఐసా కర్రా. ఉండు బాబాయ్, నేను చూసుకుంటా, నీకు డబ్బులు ఇవ్వాలి కదా, నేను చూసుకుంటా.
ఎవరా మీరు? ఎవరా మీరు?
ఎవరు ఇతనే కదా బాబాయ్?
ఏ కాదనా, ఏ కాదనా, ఎవరో వీళ్ళు మనకేం తెలుసు.
బాలే ఉంది కదా.
ఎవరా మీరు?
ఏ బండి ఊరికే
నువ్వే చెప్తావు కదా బాబాయ్కి డబ్బులు ఇవ్వాలా.
ఈడ కాదు ముందర, ఈడ కాదు ముందర.